Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి మండలం జముకులదిన్నె సర్పంచ్ మర్రి సత్యనారాయణ ఈరోజు మరికొందరు గ్రామ ప్రముఖులతో కలిసి వెళ్లి దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని దర్శిలో కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువా కప్పి మర్యాదపూర్వకంగా సత్కరించడం జరిగింది. శివప్రసాద్ రెడ్డి గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని సర్పంచ్ మర్రి సత్యనారాయణ అభిప్రాయం తెలిపారు.